ఈ మూడు రోజులలో నిన్న రాత్రి జరిగినటువంటి, అంటే అన్ని గొప్పవే, దేనికి ఇంకొక దానికి పోల్చని అవసరం లేదు. అందున రోజు అమ్మవారికి అంటే శ్రీ విద్యా సాంప్రదాయంలో రాత్రి యందు చేసేటువంటి మహార్చన, రాత్రి రూపో యతోదేవి దివారూపో మహేశ్వర అని మనకు ఒక ప్రమాణం అండి. అమ్మవారు రాత్రి యందు సంతసించి ఉంటుంది అని. అందుకని ఉపాస్యమంతా కూడా రాత్రి యందు ఉంటుంది. అర్ధరాత్రి నిశీరాత్రుల యందు అమ్మను అర్చన చేస్తారు. అలా విశేషమైనటువంటి అర్చనలు అవన్నీ కూడా నిన్న రాత్రి జరిగినటువంటి, రాత్రి ఎక్కడ దాకా జరిగింది మన కార్యక్రమం? మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఈరోజు మబ్బుల నిశీహారతితోటి మనకి కార్యక్రమం సమాప్తయింది. ఇప్పుడు మళ్ళీ ప్రారంభంగా అవుతుంది. మళ్ళీ రేపు మబ్బుల మూడు గంటల వరకు అత్యద్భుతమైనటువంటి విధానం చేత మూడు అర్చనలు ఈరోజు జరుపుకునేటువంటివి. విద్యారామ సాక్షాత్కార ప్రద మంత్రార్చన మొట్టమొదటి. ఈ ఉపనిషత్తులలో రామోపనిషత్తులో చెప్పబడినటువంటి అర్చన అది. ఈ అర్చన ఎవరైతే చూస్తాడో మన మాంసనేత్రానికి పరమాత్మ దొరుకుతాడని చెప్పారు. అందుకని ఈ అర్చన పేరే సాక్షాత్కార ప్రద మంత్రార్చన. మధ్యాహ్నం శ్రీక్రమోక్తంలో ఇంతకుముందే చెప్పాను, శ్రీ విద్యలో దండినీ క్రమం ఒకటి, శ్యామాక్రమం ఒకటి, బాణాక్రమం ఒకటి, శ్రీక్రమం ఒకటి. ఇట్లా చతురర్చనాలు, చతురావరణార్చనాలు ఇట్లా నాలుగు క్రమాలలో చెప్తారు. ఇంకొక అర్చన ఉంటుంది పంచమి, అది రహస్యమైనటువంటి విద్య, దాన్ని మనం చెప్పలేము. ఈ నాలుగు మాత్రం చక్కగా ఆచరణ చేస్తాం. ఐదోది కూడా చేస్తాం, కానీ దాని గురించి విశ్లేషణ చేయలేదు వేదిక ద్వారా. శ్రీక్రమోక్తంలో చేసేటువంటి మాధ్యాహ్నికార్చన. ఇక సాయంత్రం విశేషమైనటువంటి పూజ దశావరణ యంత్రం, మీ ముందున్నటువంటిది పది ఆవరణాలలో ఉన్నటువంటి రామయంత్రము. ఈ పది ఆవరణాలలో ఉన్నటువంటి రామయంత్రానికి అనేక నూట ఇరవై ఎనిమిది దేవీ దేవతల చేత అర్చింపబడుతుంది. రాత్రి రామదశావరణ మహాపూజనము చాలా విశేషంగా జరగబోతోంది ఈరోజు. ఈ మూడు కూడా అతి సామాన్యమైనటువంటివి. ఈ శక్తి నేను రాత్రి మనం చూసా, ఆ శక్తి కనబడి తీరుతుంది. అది ఈ ఉపాస్యం యొక్క గొప్పతనం. చక్కనైనటువంటి వైదిక విధానంలో జరుగుతున్నటువంటి ఈ మహార్చనకు విచ్చేసినటువంటి భక్తులకు, ధార్మికులకు శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం స్వాగత ఆశీస్సులను పలుకుతూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ వీర హనుమాన్ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఈశ్వరుణ్ణి పొందడానికి అనేకమైనటువంటి మార్గములను ఉపదేశించింది ధర్మశాస్త్రం. అందులో బ్రహ్మ విద్యా ఉపాసన అంటే పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడానికి కూడా అనేక విద్యలు ఉన్నాయి. అందులో శ్రీ విద్య అతి కష్టతరమైనటువంటి విద్య. ఎందుకు అనంటే ఇందులో మూడు నియమాలు అత్యంత ప్రాధాన్యమైనటువంటి. ఒకటి భోజన నియమం. మొట్టమొదటి భోజనము మనం తీసుకుంటాం కదా పదార్థం, ఆ తీసుకున్నటువంటి పదార్థమే మన బుద్ధిగా మార్చబడుతుంది, సప్తధాతువులుగా మారుతుంది. అందుకనే సాత్వికమైనటువంటి పదార్థములు తీసుకోవాలని చెప్పింది ధర్మం. మనం తిన్నటువంటి పదార్థమే ఏడుగా మారుతుంది. రక్తము, మజ్జ, మాంసము, శ్లేష్మము, బుద్ధి, రేతస్సు, ఇవన్నీ కూడా ఎట్లా వస్తాయి? ఏడు సప్తధాతువులు ఎట్లా వస్తాయంటే మనం తీసుకున్నటువంటి పదార్థం ద్వారా. అత్యంత శుద్ధనీయమైనటువంటి పదార్థములను తీసుకోవాలి. సాత్వికము అని అంటే ఏ పదార్థాలండి? కందమూలములు మాత్రము, పండు, ఆవు నుంచి వచ్చినటువంటి గోరసములు, ఉప్పు కారాలు సాత్విక పదార్థములు కావు. మీరు చక్కగా నైవేద్యముల యందు ఉప్పు కారములు విడిచిపెట్టి చెయ్యాలి అనే ధర్మశాస్త్రం చెప్పి ఉన్నది. మనకి ఏ గ్రంథంలో తీసుకున్నా కూడా తీపిలలో ఏది వాడాలి? షుగర్ మహా డేంజరస్. బెల్లం ఉపయోగించాలి, లేదు మధువులు ఉపయోగించాలి, ఎక్కువ శాతం మధువులు ఉపయోగించవచ్చు. ఇంకా ఖర్జూర రసాన్ని ఉపయోగించవచ్చు, ఇది కూడా ఉంది మధువులలో. కానీ కటువు అంటే తిక్త పులుపు వస్తువులను నివేదన పెట్టకూడదు, అవి వర్జనీయంగా చెప్పారు అన్ని గ్రంథాలలో. ఏ గ్రంథంలో అయినా కూడా అది వర్జనీయంగా చెప్పడం జరిగింది. అట్లా భోజన నియమం మొట్టమొదటి. తర్వాత నియమం, మీ గురూపదేశటువంటి నియమం చెప్తారు. అది జీవితాంతం. నీకు జ్వరము రాని ఇంకేది రాని ఆ సాయంత్రానికి రాత్రికి చేయాల్సిందే, అనుష్ఠానంలో కూర్చోవాలి. లేదు నువ్వు ఫెయిల్యూర్, ఈ శరీరం దానికి లేదు, ఇంకా మళ్ళీ ఇంకో జన్మ ముట్టు తీసుకో. ఒక్కసారి తప్పు చేసినా ప్రాయశ్చిత్తం అనేటువంటి పదము లేనటువంటి దీక్ష శ్రీ విద్యా దీక్ష.
ఇక ప్రాయశ్చిత్తాదులు వాళ్లకు లేవు, అంతే అనుభవించాలి, అంతే అయిపోయింది. నువ్వు ఆ విద్యకు నువ్వు సరి అయినటువంటి వ్యక్తికి కావు అని నిర్ధారణ చేసేసి. అందుకనే నేటి యుగంలో శ్రీ విద్యోపాసన అతి కష్టతరమైనటువంటి ఉపాస్య. భోజనము నియమము, ఇక రకరకాల వ్యాపకాలు మన అన్ని ఎన్ని వ్యాపకాలున్నా ఎంతున్నా కూడా మళ్ళీ ఆ సమయంలో తప్పకుండా ఆ ఈశ్వరుని ఏ విధంగా ఆరాధన చేయాలో ఆరాధన పద్ధతులు వాళ్ళ గురువుల ద్వారా సంక్రమించి ఉంటాయి. వాటిని తప్పకుండా ఆచరణ చేయవలసిందే. ఆచరణ ప్రధానమైనటువంటి విద్య శ్రీ విద్యోపాసన. అందుకనే కష్టతరమైనటువంటి బ్రహ్మ విద్య, తేలికగా వచ్చేటువంటిది కాదు. బీజమును ఉచ్చరించాలంటే అందుకనే మనకు తేలికైన మార్గాలు ఉపదేశం చేసింది అనేకం ఉన్నాయి. స్మరణాత్ముక్తి, మంచి స్మరణ చెయ్యి, ముక్తి. నువ్వు ఏదన్నా చెయ్యి, చేస్తా ఉన్నావు. వాస్తవానికి కూడా మనిషిగా మన కథలు అనేక భాగవతంలో కానీ ఇత్యాది గ్రంథములలో అనేక మంది కథలు మనం వింటాం. అజామిహీరోపాఖ్యానం భాగవతంలో విన్నాం మనం అంత కథ, అత్యద్భుతమైనటువంటి pravachanam చేసుకున్నాం. మంచి బ్రాహ్మణుడు బుద్ధి చేత సాంసారికమునందు వచ్చేసాడు. చిట్ట చివరికి నారాయణ అనేటువంటి కొడుకు ఉన్నాడు. నారాయణ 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 అన్నాడు. ఈశ్వరుని చక్కగా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. స్మరణకున్నటువంటి శక్తి, స్మరణనే కాదు అర్చనకు కూడా చాలా గొప్ప శక్తి ఉన్నది. మనం ఎప్పటికీ కూడా భక్తిగా చెయ్యం. శివ శ్రీ మహాదేవ శంభో. శివాపరాధ క్షమాపణ స్తోత్రంలో శంకర భగవత్పాదులు వారు చెప్పారు. ఇక దీంట్లోకి రావద్దు మళ్ళీ. ఎంత తల్లి లోపల తంతుంటే మనము అవస్థ పడుతూ ఉంటామా, నా కొడుకు కదులుతున్నాడని సంతోషపడుతుంటుంది లోపల. కానీ మనం ఎందుకు కదులుతాం తెలుసా? అయ్యో ఇంట్లోకి వచ్చి పడ్డాను, ఇది ఎక్కడున్నానో తెలవలేదు, వాసన పురుగులు పట్టి పీడుస్తున్నాయి, శంకరా ఇంకొకసారి నాకు ఇందులోకి పంపకు అని అప్పటి నుంచి అంటూ ఉంటాం. అని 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 బయటకు రాగానే ఏమవుతాం, అది మరిచిపోతాం. మన చుట్టూ కలుగుతాయి ఇంకా బంధములు మనమే ఏర్పాటు చేసుకుంటాం, దాంట్లో తిరుగుతూ ఉంటాం అన్నమాట. మొత్తం మీద జీవితాంతంలో ఎక్కడ పరమేశ్వరుణ్ణి గుర్తించం మనం. ఆయన మన లోపలనే ఉన్నాడు. ఒక మహానుభావుడు అంటాడు, హృదయమందు శివుడు కుదురుంగనుండంగా శిలలు మృక్కుటేల జీవులారా, హృదయమందే కాని శిలలందు లేడయా.
మరి స్వామి పూజ ఎందుకు చేస్తున్నాం అంటే ఇందులో అందులో చూస్తున్నాం మనం మొట్టమొదటి. ఆయన మహాతత్వవేత్త, చాలా చక్కగా చెప్పాడు. ఎవరు? విశ్వదాభిరామ వినురవేమ. ఆయన తత్వం చెప్పాడు అందులో. అంటే మీరు అక్కడికి ఒకటో తరగతి చదువుకున్నాం మనం, అందులో ఈశ్వరుడు ఉన్నాడని గుర్తించి, ఆ తర్వాత ఒకటి తర్వాత మా సార్లు ఉన్నారు, ఏం పోవాలి రెండు, తర్వాత పాస్ చేస్తారు మూడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఒకటో తరగతిగానే ఉంటాం ఎప్పటికీ. ఇంకా ఇదే అర్చనలు, ఇదే పూజలను, ఇదే చేస్తూ అన్ననే కూరుకొని పోతున్నాం మనం. ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడం లేదు. తెలుసుకొని ఆచరించిన నాడు ఈశ్వరత్వం, మనలో ఈశ్వరుడు గుర్తించగలుగుతాం, మనలో మనమే ఈశ్వరుడుగా మారగలుగుతాం. అహం బ్రహ్మాస్మి బ్రహ్మాహవాహమస్మి, వేదం చెప్పినటువంటి వాక్యం. చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి శ్రీ విద్యా సపర్యాక్రమంలో జరుగుతున్నటువంటి మహార్చన నిన్న చూశారు కదా. మహాశక్తి, తేజోవంతమైనటువంటి శక్తి. అంతమంది నేను రాత్రి చూశాను, వీడియోస్ చూశాను రాత్రి రెండున్నర ప్రాంతం మూడు అయిపోయినాక, అనుష్ఠానం అయినాక అసలు ఆ తమేకం మమేకమైపోయి ఆ సంకీర్తనలో ఓలలాడి పోయారు. చక్కని ఆ మహార్చన. మానవులు ఈశ్వరుని పొందుతారా లేదా మొట్టమొదటి సందేహం మనిషికి. అందుకనే రామచంద్రమూర్తి కేవలం మనిషిగా, ఆయన ఎటువంటి శక్తియుక్తులు లేవు. మనం ఎట్లా పుట్టామో యాజ్ it is అట్లనే పుట్టాడు. మనం ఎట్లయితే బాధపడ్డామో, బాధపడుతూనే ఉన్నామో, ఆయన మనకంటే నాలుగు పది వందల రెట్లు బాధపడ్డాడు. ఆయన ఒకటి సత్యము, ధర్మము, ఇవి రెండు విలువలేడు. ఈశ్వరునిగా మారబడ్డాడు. దేనివల్ల? రామో విగ్రహం ధర్మ, ధర్మమే ప్రధానము, ధర్మాన్ని ఆచరించాడు. అందుకని రామాయణం చదివేటప్పుడు ఎవరైనా రాముడు దేవుడు అని చదవకూడదు. రాముడు సామాన్యమైనటువంటి మనిషి అని చదవాలి. ఆయన బాధలు ఎన్నెన్ని ఇబ్బందులు పట్టాడో మనకు రామాయణం అంతా తెలుపుతూనే ఉంటుంది. మనలాగా ఇబ్బందులు పడి వాటిని తట్టుకొని ఏ విధంగా ధర్మాన్ని విడచకుండా ఉండి ఈశ్వరత్వాన్ని పొందాడో రాముడు మనకు నేర్పిస్తాడండి. అందుకనే మనిషిగా పుట్టి దేవుడైనట్టు ధర్మాచరణమే రాముడు. ఆశ్రమ గుణాలన్నీ తెలుసు మన. కామ, క్రోధ, లోభ, మోహ, పద, మాత్సర్యాది దశ గుణములు. ఆ దశ కంఠునికి ఉన్నాయి, అది అదే కంఠములను. ఆ భావనను అత్యద్భుతంగా పలికింది. అసలు దశావరణ పూజనం అంటే ఏంటిది అని అంటే ఇవన్నీ నిగ్రహించడం. ఎవరికి ఉన్నాయి గుణములు? దశకంఠునికి ఉన్నాయి ఆ గుణములు. అందుకని ఆ పది గుణములు ఆమె తలకాయ. మనకున్నది ఒక్క తలకాయ, మనకు కూడా ఉన్నాయి. ఆ ఒక్క తలకాయలో పది కాదు వేల గుణాలు ఉన్నాయి మన లోపల. అసూయ, ఈర్ష్య, కోపం, ఇవన్నీ మనిషికి పుట్టుకతో వచ్చినటువంటివి. అవన్నీ నేర్పుతారనమాట. తల్లి అంటే ఎట్లుండాలో కౌసల్య మాతను చూసి నేర్చుకోవాలి. మనకు కొన్ని శ్లోకాలు ఎంపాలయసి అత్యద్భుతంగా గుర్తుకొస్తుంది. ఎంపాలయసి ధర్మత్వం ధృత్వా నియమేన చ యవై రాఘవ శార్దూల ధర్మతా అభిరక్షతు. ఎంత చక్కగా చెప్పింది. ఎంపాలయసి ధర్మత్వం. ఎందుకు రాఘవ నువ్వు వెళ్తున్నావు అడవులకు, అడవులకు పంపించేటప్పుడు ఎంపాలయసి ధర్మత్వం ధృత్వా చ నియమేన చ యవై రాఘవ శార్దూల ధర్మతాం అభిరక్షతు. మనం నేర్పుతాం, పోరా వాణ్ణి కొట్టి పోరా, వీణ్ణి కొట్టి పోరా, ఇంకా తీసుకురా పోరా, ఇంకా సంపాదించకపోరా, ఇవి మనం నేర్పేటువంటి. అడవులకు పంపించేటప్పుడు ఒక తల్లి ఎట్లా ఉండాలో ధర్మం చెప్పిందండి చక్కగా. అందుకనే రామాయణం చదవాలి మనం, చదివితేనే తెలిసేది. ఏం చెప్పింది? పో, ఎక్కడికి పోతున్నావు నువ్వు? అడవులలో పోతున్నావు, ఆడిట్లుండవు, భోగములు ఉండవు, కానీ పో. ఒకానొక సందర్భంలో నీ తండ్రి ఉండకపోవచ్చు, ఒకానొక సందర్భంలో నీ వెనుకొచ్చే వాళ్ళు ఎవ్వరూ రాకపోవచ్చు, ఎట్లుండాన్నో తెలియకపోవచ్చు. నువ్వు పోయేది ఎక్కడ? అడవులలో వెళ్ళిపోతున్నావు, రకరకాల క్రిమి కీటకాలు ఇత్యాదులు అన్నీ ఉంటాయి. ఏవన్నా ఉండని ఏవన్నా కాని రామ, ఎల్లప్పుడూ రెండు మాత్రం విడిచిపెట్టకు. ఒకటి సత్యము, ధర్మతాం అభిరక్షతు అని చెప్పింది. ధర్మాన్ని విడువవు, ధర్మము సత్యము ఈ రెండు నీలో జీర్ణించకపోయి ఉండాలి అని చెప్పింది. ఒక తల్లి చెప్పవలసినటువంటి మాటలు అన్నమాట. అందుకని అంత ఉత్తమోత్తములు తయారయ్యాడు ఆయన.
ఆయన పడ్డటువంటి బాధలు మనం మనం విన్నాం, పూర్తిగా చెప్పుకోలేకపోయాం. ఎక్కడ వరకు చెప్పుకున్నాం? ఆయన అడవిలో వరకు పోగానే మళ్ళీ కళ్యాణం చేసి పట్టాభిషేకం చేసేసుకున్నాం. పది రోజుల pravachanమైనా కూడా అడవుల దాకా పోయేంత వరకే అయింది మన దగ్గర. అవునా? అసలు రావణుడు అంటే ఎవరు అని అంటే మనలో ఉన్నటువంటి వికృతమైనటువంటి గుణములు. రాముడు చంపింది దేన్ని అంటే ఆ వికృతమైనటువంటి గుణములు. వస్తుంది ఏది డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు, ఏం లాభం? అరవై ఏళ్ళు అయిపోయా, ఇంకా ఇప్పటికి కూడా మారకపోతే సరే, అంతకుముందు మారినవు నీ కర్మ నువ్వు అనుభవిస్తావు, ఎవరేం చేయలేరు దానికి. అవునా? ఒకరి కర్మను ఒకరు ఆపగలుగుతాడా? లేదు. ఒకనాటికి వెళ్ళిపోతావు, ఉంటావా? ఎన్ని రోజులు పట్టుకొని ఉంటావు దీన్ని? వెళ్ళిపోతావు. బంధం అంతే, కట్ కట్ అయిపోతుంది. ఒకనాడు అందరం వెళ్ళవలసిందే, శివభూమికి అందరం కూడా వెళ్ళవలసిన వాళ్ళమే. ఒక్కొన్ని డేట్లు చేంజ్ అంతే. ఇంకా మారలేవు, ఇంకెందుకు ఉండి దండగ, తొందరగా నన్ను వెళ్ళిపోవాలి. ఇంకో దాంట్లో పుడతావు, మళ్ళీ ఇంకా నీ కర్మను నువ్వు అనుభవిస్తావు. డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చి అరవై మీదకి వచ్చేసి కూడా ఇంకా మారకపోతే, ఇంకా దాంట్లోనే కూర్చుంటే ఏం లాభం మరి? ఇన్ని చేసి, ఇన్ని పూజలు చేసి, ఇన్ని చేసి అసలు ఇక్కడికి వచ్చి కూడా దండగా. ఇంకా మనుషులలో మార్పు రావాలి, సంస్కారం రావాలి. అందుకనే రాముని ఉపాసన చేస్తున్నాం. దశగుణ పరివర్జనలు దశావరణ పూజనలు
స్మరణ చేస్తే చాలు, తనే స్వామి మన లోపలికి వచ్చి మన బుద్ధిని మార్చి తనలో చేర్చుకుంటాడు గురువు.
చాలా విశేషం. గురువు అంటే ఉకారస్కంధకారశ్చరుకారస్తేజముచ్యతే అజ్ఞానగ్రాసతంత్రం. అజ్ఞానం మనిషికి వస్తూనే ఉంటుంది. అజ్ఞానం అనేక రకాలుగా మనం వస్తూనే ఉంటుంది, ఆవహిస్తూనే ఉంటుంది. దాన్ని నిరంతరం ఉజ్వలమైనటువంటి కాంతి వచ్చిందనుకోండి, లైట్ తీసుకొని వచ్చాం, అక్కడ చీకటి ఉంటుందా? ఉండే ప్రసక్తి లేదు. లైట్ ఉన్నంత వరకు చీకటి ఉండదు. అట్లా జ్ఞానాన్ని నిరంతరం ఆయన చూపు ద్వారా మనకు అందజేస్తాను దత్తాత్రేయుల వారు. అటువంటి స్వామిని ఒక చక్కని సంకీర్తనం చేత శరణు వేడి ఇక కార్యక్రమంలో కేవలానంద ఆత్మ భూర్భువస్సువ తస్మై నమో నమః. ప్రతి ఒక్క చరాచర జీవితంలో సృష్టి స్థితిలో ఉన్నటువంటి చతుర్దశ కోణములో ఉన్నటువంటి ప్రతి పదార్థమునందు రాముడున్నాడని చెప్పేటువంటి, ఎందుకని ఎక్కడ చూసినా రాముడు కనబడతాడు అని ఫలశ్రుతి అందు చెప్పడం జరిగింది. రామ సాక్షాత్కార పదమంత్రార్చన అత్యంత వైభవోపేతంగా పంచభూతాల్లో ఏకాదశ రుద్రుల్లో, ద్వాదశాదిత్యుల్లో, ప్రపంచములో అణు అణువున అద్వైతములో ఉన్నటువంటి రామచంద్రమూర్తి, అద్వైతోపాసనలో ఉన్నటువంటి రామచంద్రమూర్తి స ఏవ భగవాన్ పురుష. చక్కగా అత్యంత వైభవోపేతంగా ఉపనిషత్తు వాక్యం వర్ణించి ఉన్నది. మనం చూస్తున్నటువంటిది, ఈ కన్ను చూడనటువంటి సమస్తముల యందు అణువణువున రామచంద్రమూర్తి నిక్షిప్తమై ఉన్నాడని తెలిపేటువంటి మహా మహదైశ్వర్యాన్ని ఇచ్చేటువంటి మహార్చనను పూర్తి చేసుకుని ఉన్నాం. ఇక పాత్ర విసర్జన చేసి ఇక తీర్థం ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఈ తీర్థం ఎవరైతే తీసుకుంటారో ఉన్నటువంటి పాత్రలో ఉన్నటువంటి సరసమావహ చక్కని అమృతము ఆ పాత్రలో ఆవాహన చేసి అమృతముతో పరమాత్మను అర్చన చేసుకుని ఆ అమృతాన్ని తీసుకుని అమృతతుల్యమైనటువంటి బుద్ధి మనలో కలుగుతుంది. అమృతతుల్యమైనటువంటి శరీరము, మనస్సు ఇవి రెండు మనకు ఈ అర్చన ద్వారా లభిస్తాయి. కాబట్టి పరమభక్తిగా ఆ తీర్థాన్ని సేవించి తరించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర నవాయతన రామచంద్ర.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!